అసలు చేపలు నిద్రపోతాయా లేదా అన్నది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలాగే విజయ్ దేవరకొండ రష్మిక ఎంగేజ్మెంట్ ఎప్పుడో కూడా చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియో వరకు మీరు ఒకటే మాట అంటారు.
Okay. Okay.
చేపలు నిద్రపోవడం మీరు ఎప్పుడైనా చూసారా? చేపలు కరెక్ట్ గా ఒక దగ్గర ఉండవు, అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి అవి నిద్రపోవు అని మనం అనుకుంటాం. కానీ చేపలు కూడా నిద్రపోతాయి. వాటికి కనురెప్పలు ఉండవు కాబట్టి అవి నిద్రపోతున్నా మనకి తెలియదు. అయితే చేపలు నిద్రపోయే ముందు సముద్ర లోతుల్లోని పడగపు దిబ్బల్లోకి వెళ్తాయట. తమ చుట్టూ అంతా బంకమట్టి లాంటి పదార్థాన్ని పూతగా పూసుకుంటాయట. దీనివల్ల ఇతర ఏ ప్రాణి అయినా ఆ చేపకి హాని పెట్టాలి అని అనుకుంటే ఆ చేపను కనిపెట్టడం కష్టమవుతుంది. అందుకే చేపలు ఇలా చేస్తాయి. అయితే చేపలు ప్రతిరోజు ఎంతో కొంతసేపు నిద్రపోతాయి. కొన్ని చేపలు మధ్యాహ్నం నిద్రపోతే మరికొన్ని రాత్రి వేళలో నిద్రపోతాయి. కానీ చేపలు మనలాగా గాఢంగా అయితే నిద్రపోవు. అవి నిద్రపోతున్నా కానీ తనకి ఎంతో అంత స్పృహ ఉంటుంది. అవి నిద్రలో ఉన్నా కూడా వాటర్ లో స్లోగా ఈదుతూ ఉంటాయి. విజయ్ దేవరకొండ రష్మిక మందన్న ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్ ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ రష్మిక లవ్ లో ఉన్నారు అని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ వార్తలు నిజమయ్యేలా కనిపిస్తుంది. విజయ్ రష్మిక వచ్చే నెలలో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు అని తెలుస్తోంది. ఫిబ్రవరి సెకండ్ వీక్ లో వీళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు అని సమాచారం. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు ఆగాల్సిందే.